హలో అందరికీ, ఈరోజు వీడియో ఏంటంటే తమ్నైల్ చూసే ఉంటారుగా. సో డ్రించింగ్ చేస్తున్నాము. న్యూట్రోవా టూ కేజీస్ అండి, బయోవిటా వన్ లీటర్, ఇంకా క్రేజీ ప్రో వన్ లీటర్. అన్నీ కూడా ఇవి గ్రోత్ ప్రమోటర్స్ అన్నమాట. మంచిగా గ్రోత్ వస్తుంది. ఒక ఎకరానికండి, ఎకరా కంటే కొంచెం ఎక్కువ ఉంటుందిలేండి, ఒక వెయ్యి పగిరి ఎక్కువ ఉంటుంది అంతే, ఎక్కువేం కాదు. మళ్ళీ నేను ఎందుకు ఇలా బకెట్లో వేస్తున్నానంటే డ్రమ్లోకి డైరెక్ట్గా వేసి కలపడం నాకు కొంచెం కష్టం అవుతుంది, అందుకే ఇట్లా బకెట్లో వేసి, అది అంత త్వరగా అంత కరిగిపోదు కదా, సో బకెట్లో వేసినట్టయితే కొంచెం కొంచెంగా ఈజీగా కలుపుకోవచ్చని ఇలా మొత్తం అంతా బకెట్లో కలుపుకొని ఆ తర్వాత బా డ్రమ్కి సరిపడా మిక్స్ చేసుకుంటాను. మొత్తం బాగా కదపాలండి, ఉండలు ఉండలుగా ఉంటుంది. పౌడర్ అంతా బాగా మెల్ట్ అయిపోయే వరకు బాగా కదపాలి. నీళ్ళు మరీ ఎక్కువ పోసేసినాను, నాకు క్వాంటిటీ తెలుసలేదన్నమాట ఫస్ట్లో. సో తర్వాత మళ్ళీ వేరే బకెట్లోకి షిఫ్ట్ చేసుకున్నా. చూడండి, కలపడానికి కూడా రాదు, అంత ఫుల్గా ఉంది.
ఎత్తుకురాలా?
ఇప్పుడైతే బాగా మిక్స్ అయిపోయింది, ఫుల్ అన్నీ కూడా కరిగిపోయినాయి బాగా. సో ఇప్పుడు ఫైనల్గా డ్రమ్లో పోసి ఇలా కలిపేస్తే అంతే, ఇంకా డ్రించింగ్ చేయడానికి రెడీ అన్నమాట. సో ఈరోజు అయితే ఎవరు రాలేదు, ఇంకా నేను శేఖర ఇద్దరే స్టార్ట్ చేసాము డ్రించింగ్ చేయడము. మా అమ్మ వాళ్ళకి ఇంట్లో పని ఉంది, ఎందుకంటే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం దగ్గరలో ఉంది కదా. సో ఇంటి పని ఇల్లంతా క్లీన్ చేస్తున్నారు, మొత్తం అంతా క్లీనింగ్ ప్రాసెస్లో బిజీ అయిపోయినారు. సో నేను శేఖర ఇద్దరే ఈరోజు. తర్వాతే వస్తాము అన్నారు,
లేదట.
వస్తే ఒకవేళ మాకిద్దరికి ఈజీ అవుతుంది, లేకపోతే ఈరోజు మొత్తం మేమిద్దరే.
అయితే ఫస్ట్ టైం డ్రించింగ్ చేసినప్పుడు మీరు చూసారు కదా వీడియో. సో ఇప్పుడు చూడండి, చాలా డెవలప్మెంట్ అయితే జరిగింది. చెట్లు చాలా బాగున్నాయి. ఆ డ్రించింగ్ చేసిన ఫస్ట్ డ్రించింగ్ తర్వాత ఎగ్జాక్ట్గా వన్ వీక్కి మళ్ళీ సెకండ్ డ్రించింగ్ ప్రాసెస్ అన్నది చేస్తున్నాము. చాలా మంచిగా ఉన్నాయి చెట్లు అయితే. వైరస్ కూడా స్ప్రే చేసాము. లైట్గా వచ్చింది అన్నాను కదా, వైట్ ఫ్లై కూడా ఉంది. వైట్ ఫ్లై వల్లే వైరస్ వస్తుంది మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు. సో రెండు స్ప్రేలు అయితే అయిపోయినాయి. క్లైమేట్ ఏమో కొంచెం కూల్గానే ఉంది ఇప్పుడు. అసలు ఎండ ఉంటే అసలు పని ఏం చేయలేము ఎండకి. నేనైతే అస్సలు చేయలేను. క్లైమేట్ కొంచెం కూల్గా ఉంది కాబట్టి కొంచెం చేయగలుగుతున్నా. అయితే లాస్ట్ వీడియోలో కూడా శేఖర కనిపించాడు కదా, అప్పుడు ఆ అబ్బాయి ఎవరు అని అడిగారు. ఆ శేఖర వచ్చేసి మా ఇంటి దగ్గర పనికి వస్తాడనమాట. రోజు వస్తారు. మాకు ఏ పొలంలో ఏ పని ఉన్నా కానీ వచ్చి హెల్ప్ చేస్తాడు. తమ్ముడు లాంటి వాడు అనుకోండి. అయితే ఇక్కడ మాకు కూలీలు దొరకడం చాలా తక్కువ. సో రెగ్యులర్గా మాకు శేఖర వస్తూ ఉంటాడు, ఏ పనికన్నా సరే హెల్ప్ చేస్తూ ఉంటాడు. అయితే అప్పుడు కలిపిన ముందు మొత్తం అయిపోయింది. అంటే కొంచెం వేసి ఇంకొంచెం నేను పక్కకు పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఇక అయిపోయిన తర్వాత మళ్ళీ నీళ్ళు పోసి కలుపుకుందామని. సో ఇప్పుడు కలపాలి.
అవి పోసేసి మళ్ళీ ఆ ట్యాప్ వేసుకుని ట్యాప్లో నీళ్ళు ఆన్ చేసుకొని మళ్ళీ తెచ్చి ఇంకా కొనిపోయి
ఇక్కడ పోసేద్దాం ఉందా?
చాలే లేదు అవి.
అర్ధం డ్రమ్ కలవాలా, అర్ధం కాల
ఇదంతా వేసేలా
మళ్ళీ మిలుగుతా.
లేదు. టూ హండ్రెడ్ లీటర్ అది drum, two hundred litre drum అది. ఇప్పుడు టూ హండ్రెడ్ పోసేసినారు, ఇంకా హండ్రెడ్ కావాల.
సో పక్కకు పెట్టుకున్నది ఇదే అనమాట. బకెట్లో పోసి మిక్స్ చేసేస్తాను.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డ్రించింగ్ చేయడం అయితే అయిపోయింది. ఇక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉందన్నమాట. సో మేము వన్ ఓ క్లాక్కి ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ చేసాము. ఇప్పుడైతే త్రీ థర్టీ అవుతుంది. సో ఇంకా డ్రెంచింగ్ చేస్తూనే ఉన్నాం. సో ఎండింగ్కి వచ్చింది ఇప్పుడు. మేము స్టార్ట్ చేసేటప్పుడు ఫుల్గా మోడాలు ఉన్నాయి, వర్షం పడేటట్టు ఉంది, చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఫుల్గా ఎండ వచ్చేసింది ఫుల్. అప్పుడైతే చలిగా ఉండింది, ఇప్పుడైతే ఫుల్ వేడిగా ఉందన్నమాట.
ఇక్కడ చిన్న తొట్టులో వాటర్ నేను నిన్న స్టోర్ చేశాను అనమాట, అవి కూడా అయిపోయినాయి. సో అందుకే శేఖర మోసుకుంటూ వస్తాను ఇంటి దగ్గర నుంచి. ఏం బాధ వచ్చింది శేఖర నీకు?
Full hard working. ఇంకా ఎన్ని?
రెండు
ఏ ఏ ఏ అట్లా ఇస్తే ఎట్లా, మళ్ళీ ముందు క్వాంటిటీ తక్కువ అయిపోతుంది. అట్లే ఇచ్చేద్దాం అనుకుంటా, మళ్ళీ నీళ్ళు పోస్తే అది ఎక్కువ నీళ్ళు అయిపోతుంది కదా. చూసారా, గ్రోత్ అయితే చాలా బాగుంది. మన లాస్ట్ వీక్లో డ్రించింగ్ చేసేటప్పుడు అయితే ఈ మాత్రం లేవు, చిన్నగా ఉండేటివి. డ్రించింగ్ చేసిన తర్వాత రిజల్ట్ అయితే చాలా బాగుంది. మొత్తం సైడ్ బ్రాంచెస్ కూడా రావడం స్టార్ట్ అయింది. సో ఎగ్జాక్ట్గా వన్ వీక్ తర్వాత మళ్ళీ ఈరోజు డ్రించింగ్ చేస్తున్నాము.
చెట్లు అయితే బాగున్నాయి, లైట్గా వైరస్ వచ్చింది అక్కడక్కడ. సో దానికైతే నిన్ననే స్ప్రే చేసాము, కంట్రోల్కి వస్తుందన్నారు. పోదామా ఇంకో బకెట్? ఇంతవరకు నేను శేఖర ఇద్దరు డ్రించింగ్ చేసాము. ఇప్పుడు మా అమ్మ మా నాన్నమ్మ వచ్చారు. సో నేను రెస్ట్ తీసుకుంటున్నా, శేఖర వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, నా కష్టం ఎట్లుంది, ఫుల్గా గాలి వస్తుంది. మొబైల్ ట్రైపాడ్ పెడితే ట్రైపాడ్ పడిపోతుంది మొబైల్ హోల్డ్ చేసుకోలేక. అందుకే టమాటా క్రేట్ తీసుకెళ్తున్నాను మొబైల్ సపోర్ట్ కోసం. ఎందుకంటే నాకు ఈరోజు కెమెరామెన్ లేరనమాట. శేఖర కూడా ఫుల్ బిజీ వర్క్లో.
చూస్తున్నారు ఎంత సడన్గా క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది, వర్షం వచ్చేలాగుంది, మొత్తం మోడాలు పట్టేసినాయి. సో ఇందాక నేను చెప్పినప్పుడు అయితే ఫుల్ ఎండ ఉంది, విత్ ఇన్ టెన్ మినిట్స్ లోపు క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. మార్నింగ్ అయితే మేము స్టార్ట్ చేసేటప్పుడు కోల్డ్గా ఉన్నింది, మళ్ళీ ఫుల్ ఎండ మారిపోయింది, మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ కోల్డ్ అయిపోయింది. సో ఇలా హాఫ్ అన్ అవర్కి వన్ అవర్కి ఒకసారి క్లైమేట్ చేంజ్ అవుతూ ఉంటుంది.
వాళ్ళది అయిపోయినా లేదా ఇంకా?
ఇంకా లేదు. మనం రెండు సార్లు వాజాను పంపిస్తాను.
శేఖర చాలా బాగా పనిచేస్తాడనమాట, ఫుల్ ఫాస్ట్గా చేస్తాడు. ఈరోజు మార్నింగ్ నుంచి డ్రించింగ్ చేయడం వల్ల నాకైతే కాళ్ళు అయితే ఫుల్గా నొప్పులు వచ్చేసాయి, కాళ్ళు నడుము ఇంకా ఫుల్గా నొప్పులు వచ్చేసాయి. సో ఎప్పుడు ఇంత సింగిల్గా చేసింది లేదు కదా, అంటే ఒక్కరు ఒక్కరిద్దరే ఇలా. ఇప్పుడు మా అమ్మ వాళ్ళు వచ్చారు ఫైనల్గా ఎండింగ్ స్టేజ్లో. ఓ పొద్దుటి నుంచి అయితే మేమేం చేసాం కాబట్టి కొంచెం ప్రెషర్ ఎక్కువ ఉండింది, కాళ్ళు నొప్పులు అయితే విపరీతంగా ఉన్నాయి నాకు ఈరోజు. అంటే ఎప్పుడు అలవాటు లేని పని కదా, సో అలాగా. అంటే ఇంకా ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయినా, ఇంకా ఇద్దరు ముగ్గురు క్వశ్చన్ వేశారు నాకు ఇన్స్టాగ్రామ్లో. ఇద్దరు ముగ్గురు ఏంటి ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ అనుకోండి. అక్క ఏంటి సడన్గా నువ్వు ఇలా మారిపోయావు, సడన్గా ఏంటి రైతుగా మారిపోయావు, ఇలాంటి వీడియోస్ నువ్వు పని చేస్తున్నావు, ఇలాంటి వీడియోస్ పెడుతున్నావు అంటే, దానికి నేను ఇప్పుడు ఇక్కడ రిప్లై ఇస్తున్నా, అవును నేను చేస్తున్నా, ఇంతకుముందు కూడా నువ్వు చేసేదానివా అక్క, ఎప్పుడు వీడియోస్ పెట్టలేదు అంటే, లేదు ఇంతకుముందు నేను చేసేదాన్ని కాదు, ఎప్పుడు కూడా నేను చేయలేదు. వ్యవసాయం అంటే మా ఇంట్లో చేసేవాళ్ళు కానీ నేను కానీ మా అక్క కానీ మేము ఎప్పుడూ చేసింది లేదు. సో ఒక సిక్స్ మంత్స్ నుంచి నేను చేస్తున్నా, లాస్ట్ టమాటా బ్యాచ్ అప్పటి నుంచి చేస్తున్నా అంతే. అంతకుముందు నేను ఎప్పుడు చేసింది లేదు, చేసే అలవాటు కూడా నాకు లేదు. ఇప్పుడిప్పుడు అన్నీ కొత్తగా నేర్చుకుంటున్నా, ఇప్పుడిప్పుడు అన్నీ అలవాటు చేసుకుంటున్నా. సో ఇప్పటి నుంచి ఇంకా చేస్తా. అంటే వ్యవసాయం అంటే అంత ఈజీ కాదులేండి, దోలు తీరిపోతుంది పని చేయాలంటే. అంటే నువ్వెలా చేస్తున్నావు అంటే నేను చేస్తానండి, అంటే అంత కష్టంతో కాదు, ఇష్టంతోనే చేస్తున్నా, నాకు నచ్చే నేను చేస్తున్నా. అంటే నాకేం చేయమని ప్రెషర్ కానీ అలాంటివి ఏం లేవు, నాకు నచ్చింది చేయాలనిపించింది చేస్తున్నా. ఇంతకుముందు నాకు ఎందుకో ఇంట్రెస్ట్ లేకపోయిండే, కానీ ఇప్పుడైతే చాలా ఇంట్రెస్ట్ అగ్రికల్చర్ మీద వచ్చింది. సో చేయాలి నేను, నాకు పని వాళ్ళు రాకపోయినా కూడా నేనే చేయగలను, నేనే చేస్తాను, చేద్దాము అని ఒక ఇంట్రెస్ట్ ఇప్పుడిప్పుడు ఎక్కువ అయిపోతుంది అనమాట. చేయాలనుకుంటున్నా, ఇదే కంటిన్యూ చేయాలనుకుంటున్నా.
అంటే మగవాళ్ళకంటే మనమేం తక్కువ, అన్ని పనులు చేయగలము అనే ఒక పట్టుదలతో, సో ఆ బేస్ పైన నేను ఏదైనా చేయగలను, చెయ్యాలి చెయ్ అని ఒక్క ఇంటెన్షన్తో చేస్తున్నా. సో నాకు ఇష్టం వచ్చి చేస్తున్నా. అంటే చాలామంది వీడియోస్ కోసం అంటున్నారు, చెప్తున్నా <laughs> సీరియస్గా అస్సలు అది సీరి ఆ కామెంట్ని నేను సీరియస్గా తీసుకోవాలా, అసలు వాళ్ళకి రిప్లై ఇవ్వాలా అనేది కూడా ఒక క్వశ్చన్ క్వశ్చన్ మార్క్ నాకు. వీడియోస్ కోసం అయితే అస్సలు నేను చేయలేదు. అసలు ఇంతకుముందు నేను వీడియోస్ కోసం ఏవి చేసింది లేదండి. ఇప్పుడు పని చేస్తున్నా కాబట్టి వీడియోస్ తీస్తున్నా, అంతేగాని వీడియోస్ కోసం అయితే నేను అస్సలు చేయట్లేదు. అంటే సడన్గా అలా మారిపోయేసరికి వాళ్ళు కూడా డౌట్ ఉంటుందిలేండి, వీడియోస్ కోసం చేస్తున్నావా అని. అస్సలు కాదండి, తప్పుగా అనుకోకండి, వీడియోస్ కోసం కాదు. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ కూడా నాకు కమెంట్స్ వస్తూ ఉన్నాయి, ఆ ఒక్క వీడియో కింద వస్తూ ఉన్నాయి. కాదు, వీడియోస్ కోసం కాదు, నాకు నచ్చిన పని, నాకు ఇష్టమైన పని, నాకు నచ్చి నేను చేస్తున్నా, ఇకపై ఎప్పుడు చేస్తూనే ఉంటా. సో ఓకేనా. పని అయితే చాలా ఫాస్ట్గానే జరిగింది ఈరోజు, పర్లేదు, త్వరగానే అయిపోయింది అనుకుంటున్నా ఈరోజు. రో ఎప్పుడు కంటే త్వరగా అయిపోయింది. ఎందుకంటే ఎప్పుడు two members three members drenching చేసేవాళ్ళము. టూ మెంబర్సే అనుకోండి, త్రీ మెంబర్స్ కూడా కాదు, టూ మెంబర్సే. కానీ ఈసారి ఫోర్ మెంబర్స్. నేను శేఖర సగం అయిపోయిన తర్వాత, సగం కాదు ఒక సెవెంటీ పర్సెంట్ లేండి అయిపోయిన తర్వాత మళ్ళీ మా అమ్మ వాళ్ళు వచ్చారు. సో పని కొంచెం చాలా ఈజీ అయిపోయింది, త్వరగా అయిపోయింది. సో శేఖర ఉండడం వల్ల శేఖర అయితే ఫుల్ ఫాస్ట్ అనమాట పని చేయడంలో, మాకు ఇంకా ఈజీ అయిపోయింది. ఏ పని చేసినప్పుడు అయినా కానీ శేఖర ఉంటే మాకు పని కొంచెం ఈజీ అయిపోతుంది అనమాట. వర్క్ ప్రెషర్ ఎక్కువ తను తీసుకుంటాడు. సో అలాగా. సో ఇప్పుడు డ్రించింగ్ చేయడం కూడా ఫైనల్, ఇంకా ఫైనల్ అంటే ఫైనల్, ఇంకా అయిపోయింది. ఇంకా ఇప్పుడు నాకు అమ్మయ్యా బరిపోయిన దేవుడా అన్నట్టు అనిపిస్తుంది ఇప్పుడు నాకు. సో ఫైనల్గా అయిపోయిందండి, ఇంటికైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే టైం ఫోర్ థర్టీ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ వర్షం పడేలా ఉంది. ఒక్కసారి ఏమో వర్షం పడేతా ఉంటుంది, ఒకసారి ఏమో ఎండ వచ్చేస్తుంది. చూసారా, స్కూల్ పిల్లలు కూడా వచ్చేస్తున్నారు స్కూల్ నుంచి. ఫోర్ థర్టీ అయింది కదా. వాళ్ళు ఏంటి అక్క వీడియో తీస్తుంది అని నా వైపే చూస్తున్నారు, వింతగా చూస్తున్నారు పాపం. వాళ్ళకి తెలియదు కదా నేను యూట్యూబ్కి తీస్తున్నా అని. సో ఇదేనండి ఇవాళ వీడియో. ఇది కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి షేర్ చేయండి. సో ఇంకొకటి ఏంటంటే మీరు వీడియో కింద డిస్క్రిప్షన్ కింద కమెంట్ బాక్స్ ఓపెన్ చేస్తారు కదా, అక్కడైతే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. హైప్ అయితే ఇచ్చేయండి. మీరు హైప్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, నా ఛానల్కి కొంచెం హెల్ప్ అవుతుంది, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? Thank you so much అండి. Bye, take care. చూసారా చంద్రముఖిలా అయిపోయినా నేను. ఫైనల్గా ఇంటి దగ్గరకు వచ్చేసాం.